ఓం నమో నారాయణాయ. సిరుల రారాజువు నీవు శ్రీపతి శ్రీ లక్ష్మీపతి, అలంకారమున అద్భుత హారతి, అలవేలు మంగపతి తిరుమలగిరి అధిపతి, తరింపజేయుమా ఈ జన్మ జగత్పతి, సప్తగిరినాథుని చరణాలు రక్షవేడితి. ఆళ్వారుల అధిపతి ఆదిశేష శోభితి జగత్పతి, తులసీదళ పూజితి, తుంబుర నారద నిత్యనామ జప పూజితి, పరంధామ ప్రణమామిని పాదరక్ష వేడితి. తిరుమాడ వీధులలో శోభిల్లు శ్రీపతి, సహస్రదీప విరాజిల్లు విష్ణుస్వరూపితి, ఆనంద నిలయాధిపతి లోకాధిపతి శ్రీ వెంకటేశ నమోస్తుతి. గరుడవాహన శోభితి ముక్కోటి దేవగణ సేవితి, కోనేటిరాయుని కొలువు తిరుపతి, సాలగ్రామ శోభితి శిలవై అలవైకుంఠ నిలవై నిజరూప దర్శన వరమై అనుగ్రహించు శ్రీ వెంకటేశ నమోస్తుతి. కోలాట వేడుకలతో మేళతాళముల బ్రహ్మోత్సవ బ్రహ్మాండ శోభితి బ్రహ్మదీనికి అధిపతి, బంగారు రథముపై బ్రహ్మ కడిగిన పాదముకు ప్రణమిల్లితి శ్రీ వెంకటేశ నమోస్తుతి. వైకుంఠ ఏకాదశి నీదు అనుగ్రహం కోరితి శ్రీ వెంకటేశ నమోస్తుతి. ఓం నమో నారాయణాయ.